సంక్రాంతి స్పెషల్ ఈవెంట్లో పెళ్లి తర్వాత సమంతకి ఎదురవుతూ వచ్చేసిన శోభితకి సమంతకి మీడియా వాళ్ళు అందించేసిన పెద్ద ఝలక్ అందరికీ తెలిసిన విషయమే. శోభిత అలానే సమంత వీళ్ళిద్దరు కాంట్రవర్షియల్గా క్యూట్గా మారిపోయారు మన టాలీవుడ్ బాలీవుడ్ వర్గాల మధ్యన. అయితే ఇప్పుడు సంక్రాంతి వేడుకలు కావడంతో తెలుగు వారంతా ఒకే చోట చేరుకుని ఎంతో చక్కగా సందడి చేస్తూ పండగ జరుపుకుంటూ ఉంటారు. ఇదే పండగని అయితే బాలీవుడ్ వర్గాలు అయితే ఈవెంట్స్గా ప్రారంభించేశారు. ఈ ఈవెంట్లో పెద్ద పెద్ద తారలే మెరిసిపోతూ వచ్చేసారు. ఇంకా మన తెలుగు తారలకి సంక్రాంతి అన్నది ఒక స్పెషల్ ఎమోషన్ అన్నదని చెప్పుకోవచ్చు. ఇంకా తమ చీర కట్టుతో అందరినీ ఆకట్టుకుంటూ డిఫరెంట్ లుక్స్తో అయితే మీడియా వాళ్ళకి దర్శనం ఇస్తూ వచ్చేసారు. ఇదే ఈవెంట్లో పాల్గొంటూ కనిపించేశారు సమంత శోభితల జంటలు సైతం. అవుట్ఫుట్స్ లుక్స్లో సారీ లుక్స్తో అయితే శోభిత అదరగొట్టేసింది. కానీ పెళ్ళైన తర్వాత వేసుకోవలసిన కట్టుబట్టు అయితే తన ఒంటి మీద లేకపోవడంతో మీడియా వాళ్ళు స్పెషల్ ఫోకస్ చేస్తూ వచ్చేసారు. అంతలోనే సమంత సైతం రెడ్ అవుట్ఫుట్స్ లుక్స్తో అయితే అందరినీ బాగా ఆకట్టుకుంటూ వచ్చేసింది. అది మాత్రమే కాదు, వీళ్ళిద్దరినీ కలిసి కొన్ని క్యాప్చర్ చేసిన ఫొటోస్ సైతం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇంకా సమంత అయితే శోభితని తను పెద్దగా పట్టించుకోకుండా వెళ్తే శోభిత సైతం వాటన్నిటిని పట్టనట్లుగా మీడియా ముందు స్మైల్ ఇస్తూ కొన్ని ఫొటోస్ క్లిక్ చేస్తూ వచ్చేసింది. ఇంకా ఈ విధంగా అయితే ఈ ఈవెంట్లో అయితే సమంత అలాగే శోభిత ఒకరిని ఒకరు ఎదుర్కో ఎదుర్కోవాల్సి వచ్చింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.